ఈ రోజున ఏ కలవరాల మధ్యలో ఉన్నావో, ఏ కన్నీటి మధ్య ఏ కన్నీటి లోయలో కాపురం చేస్తున్నావో, ఏ సమస్యలకు భయపడిపోతూ నీవు ఆ భయానికమైన పరిస్థితుల్లో నీ జీవితాన్ని సాగిస్తున్నావో, ఆ భయపెట్టేటువంటి పరిస్థితులన్నిటి మీద నువ్వు జయం పొందుదువుగాక. ప్రతికూలమైన పరిస్థితులన్నిటి మీద కూడా నువ్వు జయం పొందుదువుగాక. జయం పొందాలి అంటే నీ జీవితంలో అర్పణ అవసరం. ఏమ అర్పణ? ఏమర్పణ? సజీవ యాగంగా నీ శరీరాన్ని దేవునికి అర్పించాలి. అప్పుడు తర్వాత సమాధాన బలిపీఠం. ఈ బలిపీఠం చెప్పండి, సమాధాన బలిపీఠం అంటే ప్రార్థన బలిపీఠం. ప్రార్థన బలిపీఠం. ఇదిగో యుద్ధం ప్రారంభించే ముందు, ఇదిగో శత్రువుల మీద జయం పొందే ముందు నీ జీవితంలో సమర్పణ కావాలి. ఏం కావాలి? సమర్పణ కావాలి. సమర్పణ నీవు కలిగి ఉంటే అప్పుడు నువ్వు చేసే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. అప్పుడు సమాధానకర్తగా నీకు ప్రత్యక్షమవుతాడు. సమాధానకర్త అయిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా? రోమపత్రిక పదహారు అధ్యాయం, రోమపత్రిక పదహారు అధ్యాయం ఇరవయో వచనాన్ని చదవండి. సమాధానకర్తయగు దేవుడు సాతాను మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కించును.